ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 21వ అధ్యాయము. పురంజయుని కథ. అత్రి మహాముని పురంజయుని కథను ఇట్లా కొనసాగించారు. పురంజయుడు సామంతరాజులపై దాడి చేయగానే ఆ రాజులందరూ బాణములతోనూ ఖడ్గములతోనూ తోమరములతోనూ రోకళ్ల వంటి ఆయుధములతోనూ ఇంకనూ అనేక ఆయుధములతో అతనిని ఎదిరించారు. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులను, ఏనుగులతో ఏనుగులను, రధికులతో రధికులను, కాల్బలముతో కాల్బలమును తలపడి వీరవాక్యములతోనూ సింహనాదములతోనూ ఘోరముగా యుద్ధం చేశారు. కాంబోజరాజు ధనుర్బాణములు కవచములు ధరించిన వాడే రథమెక్కి వచ్చి పురంజయునిపై 300 బాణములు వేశాడు. ఆ బాణములో కొన్ని పురంజయుని ఛత్రమును ధ్వజమును విరిచివేశాయి. కాంబోజుడు విజృంభించి కొన్ని బాణములతో పురంజయుని కొట్టి 5 బాణాలతో పురంజయుని రథాశ్వములను చంపివేశాడు. దానికి కోపించిన పురంజయుడు భుజము చరచి ధనుష్టంకారము చేసి బ్రహ్మ మంత్రములతో అభిమంత్రించిన 10 బాణములను అతనిపై వేయగా ఆ బాణములు అతని రక్తము త్రాగుచూ అక్కడి నుండి తిరిగి రావయ్యను. గుండెలో గుచ్చుకున్న ఆ బాణములను పైకి లాగి మరలా ఆ బాణములనే తన వింటితో సంధించి కాంబోజుడు పురంజయునితో ఇట్లా అనెను: నేను పరుల సొమ్మునకు ఆశించువాడును కాదు, అందుచేత నీ బాణములను నీకు తిరిగి పంపించుచున్నాను అనుచు వాడు ఆ బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని చంపి ఛత్రమును పడగొట్టి అతని చేతిలోని ధనస్సును విరగ్గొట్టినవి. పురంజయుడు మరి ఒక ధనస్సునెత్తి, నీ వంటి నీచులకు తిరిగి ఇచ్చుట ఎట్లో తెలియదు, నాకు తెలియను గనుక ఇవిగో 20 బాణములు ఇచ్చుచున్నాను అనుచూ వేయగా అవి అతని కవచమును హృదయమును చీల్చివేశాయి. సంగ్రామము ఘోరమయ్యెను. భటులు కాళ్ళు చేతులు తెగి ఏడ్చుచుండిరి. ఏనుగుల తొండములు తెగినవి, గుర్రములు తోకలు తెగిలినవి, కొన్నింటి కాళ్ళు తెగిపడినవి, రథములు విరిగిపోయాయి. భటులు హుంకారములు చేయుచు పారిపోకుమని అరుచుచు శత్రుభటులను సంహరించుచూ ఉండిరి. బాణయుద్ధము చేయు వీరుల లాఘవములు దేవతలు ప్రశంసించిరి. వారి బాణములతో రణరంగమంతయు నిండిపోయెను. వారు అర్ధచంద్ర బాణములు, ఇనుపములు గల బాణములు, ఖడ్గములు, బల్లెములు మున్నగు ఆయుధములతో రెండు పక్షముల వారును భయంకరంగా పోరాడిరి. గుర్రపు రౌతులు కాలిబంటులను చంపారు. వారిని ఏనుగులపైనున్న భటులు చంపారు. వారిని రధికులు చంపారు. రథాలపైనున్న వారిని కాల్బంటులు చంపారు. యుద్ధరంగంలో నెత్తురు ఏరులై ప్రవహించింది. దేవతా స్త్రీలు వచ్చి ఆకాశంలో నిలిచి రణరంగంలో చచ్చిన వీరులను వీడు నావాడు అంటే నావాడు అని తమ వెంట తీసుకుని పోవుచున్నారు. యుద్ధంలో చచ్చిన వారు దివ్య విమానములెక్కి సూర్యమండలము ద్వారా స్వర్గమునకు పోవుదురని చెప్పుదురు కదా. అంతటి మహాయుద్ధంలో పురంజయుడు ఓడిపోయి కోటలోనికి తిరిగి వచ్చెను.
శత్రురాజులు కూడా కొంత దూరములో డేరాలు వేసుకుని ఉండిరి. కాంబోజరాజు 13 అక్షౌహిణుల సేనతో వచ్చెను. దానిలో 3 అక్షౌహిణుల సేన యుద్ధంలో నశించెను. పురంజయుడు తానోడిపోయినందుకు విచారించుచు ఉండెను. అంతటా సుశీలుడను రాజపురోహితుడు వచ్చి రాజుతో, మహారాజా, నీవు ఈ శత్రువులను జయించవలనని కోరినచో తప్పక శ్రీహరి సేవ చేయుము. ఈనాడు పుణ్యప్రదమైన కార్తీక పౌర్ణమి, అగ్ని దేవతాకమైన కృత్తికా నక్షత్రము, మహాపర్వదినము. నీవు ఈనాడు శ్రద్ధాభక్తులతో దామోదరుని పూజించి దీపము పెట్టుము, దీపదానము చేయుము. కృష్ణ గోవింద అని పాడుచు భక్తి పారవస్యములో అతని ఎదుట నాట్యము చేయుము. నీ భక్తికి సంతోషించి నీ ఆపదలను తొలగించుటకై, శత్రువులను నాశనము చేయుటకై 1000 అంచులు గల తన చక్రమును పంపును. నీవు చేసిన అధర్మ కార్యముల వలనే నీకు ఇట్లు పరాజయము కలిగినది. ఈ కార్తీక పౌర్ణమి నాడు శ్రీహరిని పూజించి అతని అనుగ్రహమును సంపాదించుము. అంతేకాదు, ఇక ముందు ధర్మ ప్రవర్తనుడై ఉండుము. నీకు వచ్చిన కష్టములన్నీ తొలగిపోవును. ప్రతి సంవత్సరము కార్తీక వ్రతం చేసి పుత్ర పౌత్రాదులను, రాజ్యభోగములను, విజయ పరంపరలను పొందుము అని ఉపదేశించారు. ఇది కార్తీక పురాణము 21వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.